ఉదయాన్నే పరగడుపున ఒక్క గ్లాస్ ఈ జ్యూస్ తాగారంటే శరీరంలోని వ్యర్థాలని బయటకు పంపించి బాడీని డీటాక్స్ చేయడమే కాకుండా హిమోగ్లోబిన్ని పెంచి జుట్టు రాలటం వంటి సమస్యలను తగ్గించి కాంతివంతమైన చర్మాన్ని మీ సొంతం చేస్తుంది. అంతేకాకుండా శరీరాన్ని చల్లబరిచి రోజంతా హైడ్రేటెడ్గా ఉంచడమే కాకుండా గ్యాస్, ఎసిడిటీ వంటి వాటిని దరిచేరనివ్వదు. ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు జ్యూస్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఒక చిన్న ముక్క సొరకాయని తీసుకున్నాను. ఒక గ్లాస్ జ్యూస్ చేయడానికి ఈ మాత్రం సొరకాయ అయితే సరిపోతుంది. దీంతోపాటు ఒక 2 ఉసిరికాయలు, కొంచెం అల్లం, ఇంకా కొంచెం పుదీనా తీసుకోవాలి. వీటన్నింటినీ పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. సొరకాయని పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. సొరకాయ అనేది లేతగా ఉన్నది తీసుకుంటే జ్యూస్ బాగుంటుంది. చేదు లేకుండా చూసుకొని తీసుకోవాలి. అలాగే ఉసిరికాయలో గింజలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అల్లాన్ని కూడా పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ పుదీనా అనేది కొంచెమే ఉంది కాబట్టి నేను కొంచెం తీసుకున్నానండి. మీరు 15 నుంచి 20 ఆకుల వరకు తీసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న వీటన్నింటినీ వేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. సొరకాయలో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఇది శరీరాన్ని చల్లబరిచి గ్యాస్, ఎసిడిటీ వంటి వాటిని దరిచేరనివ్వదు. హిమోగ్లోబిన్ పెరగడానికి కూడా ఇది ఎంతగానో హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా శరీరంలోని వ్యర్థాలని బయటకు పంపించి కాంతివంతమైన చర్మాన్ని సొంతం చేస్తుంది. ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది శరీరానికి కావలసిన ఇమ్యూనిటీని పెంచుతుంది. ప్రతిరోజు ఒక ఉసిరికాయ తీసుకున్నట్లయితే శరీరంలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి జలుబు, దగ్గు వంటివి దరిచేరకుండా ఉంటాయి. అంతేకాకుండా ఇది జుట్టు రాలటాన్ని తగ్గించి కాంతివంతమైన చర్మాన్ని సొంతం చేస్తుంది. పుదీనా తీసుకోవడం వల్ల శరీరం అనేది హైడ్రేటెడ్గా మారి రోజంతా యాక్టివ్గా ఉంటుంది. వీటన్నింటినీ డైజెస్ట్ చేసుకోవడానికి మనం ఇందులో అల్లం కూడా యాడ్ చేసుకున్నాం. ఇలా మిక్సీ పట్టుకున్న జ్యూస్ని ఏదైనా క్లాత్లో వేసుకొని వడకట్టుకొని తీసుకోవాలి. మీరు తాగగలము అనుకుంటే వడకట్టకుండా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వడగట్టిన పిప్పిని వేస్ట్గా పడేయాలా అని డౌట్ వస్తుంది. మీరు దీన్ని దోశ పిండిలో కానీ చపాతీ పిండిలో కానీ మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్ని ఎలా తాగాలి, ఇంకా ఎప్పుడు తీసుకోవాలో చూద్దాం. దీన్ని ఉదయాన్నే పరగడుపున బ్రేక్ఫాస్ట్కి ఒక అరగంట ముందుగా తీసుకోవాలి. మీరు ఇందులో మరికొంచెం టేస్టీగా ఉండాలి అనుకుంటే ఒక స్పూన్ వరకు తేనెను కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ జ్యూస్ తాగిన తర్వాత ఒక అరగంట వరకు ఏమీ తీసుకోకుండా అలాగే ఉండాలి. అరగంట తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. ఇలా వారంలో 2-3 సార్లు ఈ జ్యూస్ అనేది తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.